మనం భోజనం చేసేటప్పుడు స్పూన్తో కాకుండా ఇలా చేతి వేళ్లతో కలుపుకొని తినడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అదేమిటంటే మన బొటిన వేలు అగ్నితత్వంని చూపిస్తుంది, చూపుడు వేలు వాయుతత్వంని, మధ్య వేలు ఆకాశతత్వాన్ని, ఉంగరపు వేలు భూతత్వాన్ని, చిటికన వేలు జలతత్వాన్ని చూపిస్తుంది. ఈ 5 వేళ్ల పరస్పర ఆహారానికి కలుపుతున్నప్పుడు జీవశక్తి ఉత్తేజితమవుతుంది. అందుకనే ఫ్యాషన్కి విలువ ఇవ్వకుండా చేతి వేళ్లతో ఆహారం తీసుకోండి. పిల్లలకు కూడా అలాగే తినిపించండి, అలాగే నేర్పించండి. మనం పండగ రోజైనా ప్లేట్లల్లో కాకుండా ఇలా ఇస్తర్లో కానీ అరిటాకుల్లో కానీ తినడం కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా పాటిస్తారని అనుకుంటాను. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.